కూటమి పార్టీ నాయకులు ఇంత అన్యాయం చేస్తున్నారా? ఏమండి, ఇది నేను చెప్పిన మాట కాదండి. ఒక వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చెప్తే అది బురద జల్లడానికి అవుతుంది. ఒక కూటమి పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ఎన్ని అరాచకాలు చేస్తున్నారో అదే కూటమి పార్టీలో ఉన్న ఒక నాయకుడు చెప్తున్నాడు. ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది.
సార్, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అయిన రోజు నుంచే ఇసుక దొంగతనం చేద్దామా, గ్రానైట్ దొంగతనం చేద్దామా, భూ కబ్జాలు చేద్దామా, ఎక్కడైనా ఆక్రమణ చేద్దామని తయారైన ఎమ్మెల్యేలు నాకు తెలుసండి. ఈ దొంగల్ని వదిలేస్తే 2029లో చాలా దారుణంగా దెబ్బతింటామని కూటమి ప్రభుత్వం. ఇది స్పష్టంగా చెప్తున్నా. మండల కమిటీ అధ్యక్ష పదవుల్ని లక్షలకు అమ్ముకుంటున్నారండి కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు. విపరీతంగా ముదిరిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారండి. నేను టీడీపీను కాదు, నాకే తెలియడం లే. నిన్న మొన్న కూడా ఉన్న పార్టీ ఆఫీసులు ఎవరిని మాట్లాడి ఇవ్వేండి. గొర్రెలు కాస్తున్నారా, గొర్రెలు కాస్తున్నారా ఎమ్మెల్యేలు? మాట్లాడడం చేత కదా, డబ్బులు వసూలు చేయడం, లంచాలు తీసుకోవడం, పార్టీ పదవులు అమ్ముకునే దానికి ఎమ్మెల్యే పదవుల ఏందండి? నాకు అందుకే అనిపిస్తారు రాజీనామా చేసి బయటకు వెళ్ళి వీళ్ళంతా తిడదామనిపిస్తారు. మా జిల్లాలో ఉన్నారండి, మార్పు చించుకుంటే కాళ్ళ మీద ఎవరికీ చెప్పాలండి. బ్రోకర్లుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, రౌడీలుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, అవినీతి పరులుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, మాఫియా కింగులైన ఎమ్మెల్యేలు ఉన్నారు. బదులేండి, ఇంకా నేను ప్రతిపక్షంలో ఉంటే చాలా చెప్పేవాడిని. ఇక్కడ హోటళ్లలో మంత్రులు ఏం చేస్తారు, ఎవరెవరిని తిప్పుతున్నారు, ఇవన్నీ నాకు తెలిసి ఎప్పుడో రోజు నాకు భరించలేను.
చూశారు కదండి ఈ వీడియో. కూటమి నాయకులు, కూటమి ఎమ్మెల్యేలు ఎన్ని దారుణాలు చేస్తున్నారు. అది ఇంకొక కూటమి నాయకుడే చెప్పారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము ఈ విషయం మీద ఎటువంటి చర్యలు తీసుకోదు. ఎందుకంటే కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు ఎంత అన్యాయం చేసినా సరే అవి కూటమి పార్టీకి కనపడవు, వినపడవు. ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.